అయితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడాలని రూల్ లేదు.
మీరు ప్రెస్ అయితే మాట్లాడలేదు మీరు అట్లా.
ఎవరు? మేమేం మాట్లాడలేదు. బూత్ నిన్నేమనలే.
మీరు యూట్యూబ్ ఛానల్ అయితే మాట్లాడడానికి ఏం లేదు ఇక్కడ.
యూట్యూబ్ ఛానల్ అయితే యూట్యూబ్ జర్నలిస్ట్ లేరా?
యూట్యూబ్ ఛానల్ ఎవరు మీరేం చదువుతున్నారు?
జర్నలిస్ట్ ఏం చదువుకున్నావు నువ్వు? నేను ఎంఏఎంసీ చేసిన, జర్నలిజం చేసిన నేను.
ఓకే సార్, కరెక్ట్. పీజీ చేసుకోండి, నేను డిగ్రీ చేసుకున్నా.
నువ్వేం చదివినావు మరి? మన నీకంటే ఎక్కువ చదివినా నేను.
చదివినారు సార్, మీకు తెలివి ఎక్కువ ఉంది, మీరేమో మీకు తెలివి ఎక్కువ ఉంది.
ఎంఏఎంసీ చేసిన అంటున్నా. యూట్యూబ్ ఛానల్ అంటే యూట్యూబ్ ఛానల్ జర్నలిస్టులు లేరా?
మీరు ఎవరు ఆ ఉన్నారు, మస్తు ఉన్నారు.
తెలంగాణ లేరా? మరి
నువ్వు లైవ్ పెట్టుకున్నంత మాత్రం అయిపోద్దండి.
ఈ చిన్న మ్యాటర్ సపరేట్
యూట్యూబ్ ఛానల్ అని మాట్లాడుతున్నావు,
చిన్న మాట కళ్ళు కనిపిస్తున్నాను మాట్లాడతావు,
దొరకలేదా చెప్పండి?
యూట్యూబ్ జర్నలిస్టులు లేరా అంటున్నా.
కళ్ళు కనిపిస్తున్నా మాట్లాడతావు. సరే అండి, నేను టెన్త్ క్లాస్ నేను టెన్త్ క్లాస్ చదువుకున్నా, ఏమంటారు ఇప్పుడు?
యూట్యూబ్ ఛానల్ అంటారు, యూట్యూబ్ జర్నలిస్టులు లేరా?
అదే ఊరికే వాళ్ళతో బాయ్
అందరూ మనమే అన్న అన్న
యూట్యూబ్ ఛానల్ అంటే ఏంది? అంత చిన్న చూపు అంటున్నా యూట్యూబ్ ఛానల్ అంటే.
భాయ్ సాబ్, అందరూ మనమే.
ఆ ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దు. డిపార్ట్మెంట్ డ్రెస్ వేసుకున్నప్పుడు కొంత డిగ్నిటీగా మాట్లాడండి. యూట్యూబ్ ఛానల్ కదా అని మాట్లాడితే
ఏ ఎవరు తక్కువ అంచనా వేయద్దండి.
నువ్వు చదివింది డిగ్రీనే కదా అని మాట్లాడతా, మరి నాకంటే తక్కువనే చదివినా అని మాట్లాడతా నేను. ఆ మరి చదువుకొని వచ్చినాం మేము ఉద్యోగాలు చేసుకోవడానికి. టెన్త్ పాస్ అయ్యి ఇక్కడికి రాలే, మేము చదువుకొని వచ్చినాం, డిగ్రీలు పీజీలు చేసి వచ్చినాం ఇక్కడికి.
మీరు వేరే వాళ్ళ చదువుని ఎగిరియొద్దు.
ఆ మన యూట్యూబ్ ఛానల్ అని చీప్ గా ఎందుకు మాట్లాడుతున్నారు sir?
ఎవరి డిగ్రీ ఎవరు పీజీ చేస్తే తెలుసు కదా. మీరు ఫస్ట్ కళ్ళు కనబడతలేవా అన్నందుకే కదా ఆ మాట వచ్చింది.
Sir sir YouTube channel అని చీప్ గా మాట్లాడిందా లేదా?
లేలే, మీరు కళ్ళు కనబడతలేవా కళ్ళు కనబడతలేవు అన్నందుకే కదా ఆ టాపిక్ వచ్చింది.
యూట్యూబ్ ఛానల్ లేకంటే మేము మేము జర్నలిస్టులం కాదా? మేము మీరు ప్రభుత్వం గుర్తిస్తే మేము జర్నలిస్టులం కాదండి, మాకు తెలుసు మేము ఏందనేది. అర్థమైందా? ఆ పోండి ఇక, మంచి వైరల్ అవుతారు మీరు, పోండి ఇక. అయితే ఇష్టం వచ్చిన.